వ్యవసాయ మార్కెటింగ్ శాఖ మాత్యులకు సంబంధించినటువంటిది అధ్యక్ష. నల్లబర్లి పొగాకు చాలా ముఖ్యమైనటువంటిది అధ్యక్ష. రైతులు గత కొన్ని నెలలుగా కొంటున్నప్పటికి కూడా సమస్య అయితే పరిష్కారం కాలేదు అధ్యక్ష. పల్నాడు జిల్లాలో పదకొండు వేల టన్నులు నల్లబర్లి పండింది అధ్యక్ష ప్రభుత్వ లెక్కల ప్రకారం. కానీ పల్నాడు జిల్లాకి ఇప్పటి వరకు కేటాయించింది మొదట పదహారు వందల టన్నులు. ఇటీవల రైతుల ఒత్తిడి మేరకు నేను మాట్లాడిన తర్వాత మరొక ఐదు వందల టన్నులు కేటాయించారు అధ్యక్ష. మొత్తం ఇరవై ఒక్క వంద టన్నులు మాత్రమే కేటాయించారు. పది క్వింటాల లోపని అందరం మీటింగ్ పెట్టుకొని ఒక నిర్ణయం తీసుకున్నాం. కానీ పది క్వింటాలు ఇచ్చేటప్పటికే ఒక రెండు నెలలు పోయింది అధ్యక్ష. ఇరవై క్వింటాల లోపుది ఇచ్చారు. ఇప్పుడు ఇరవై పైబడినటువంటి రైతులు ఇంతవరకు స్లిప్పులు ఇవ్వలేదు అధ్యక్ష. రైతులు ఆందోళనగా ఉన్నారు. చాలా ముఖ్యమైనటువంటి సమస్య. ఇరవై క్వింటాలు పైబడినటువంటి ఎంతున్నా కనీసం ఇరవై ముప్పై క్వింటాలైనా కొనుగోలు చేయాలి. కొనుగోలు చేయమని మేము అధికారులను, హెడ్స్ను, డిపార్ట్మెంట్ హెడ్స్తో మాట్లాడితే మాకు అలాట్మెంట్ లేదని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష. అందుకని మీ ద్వారా నేను గౌరవ మంత్రివర్యులను అడిగేది ఏంటంటే, పల్నాడు జిల్లాకి మరొక రెండు వేల టన్నులు కేటాయిస్తే తప్ప పొగాకు రైతుల సమస్య పరిష్కారం అయ్యేటువంటి అవకాశం లేదు. ఆ రెండు వేల టన్నులు మరలా కేటాయించి పల్నాడు జిల్లాకి మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష.